Welcome to SPRT family kitchen. ఈరోజు మనం పప్పు అలాగే కీర దోసకాయ, దోసకాయ అంటే కీర అండి. మనం కీర డైరెక్ట్గా కూడా తినేస్తాం కదా, ఆ కీర దోసకాయతో పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాం. ఈ కీర దోసకాయ పప్పు అంటే పెసరపప్పు అండి, మూంగ్ దాలు. ఈ రెండు కాంబినేషన్లో చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది తినడం వలన మన బాడీకి కూడా బాగా కూలింగ్గా పనిచేస్తుందండి. ఈ కూలింగ్ అంటే ఎంత అంటే అసలు మనం ఊహించని రేంజ్లో మనకి బాడీ కూలింగ్ చెయ్యాలి అనుకునే వాళ్ళు, వేడి చేసింది అనేవాళ్ళు ఇలాంటి పప్పు అంటే కీర దోసకాయతో కొంచెం పెసరపప్పు మిక్స్ చేసి వండుకొని తింటే మాత్రం అసలు బాడీ చాలా నార్మల్ స్టేజ్కి వస్తుందండి వేడిగా వేడి చేసే వాళ్ళకి. ముందుగా దీనికి మనం ఒక ఫ్రెష్ 2 కీర దోస అంటే పావు కేజీ అలా ఉంటాయండి. వీటిని బీరకాయలాగే తొక్క తీయాలండి. తొక్క తీస్తేనే కానీ దాని విలువ తెలియదు. ఎందుకంటే తొక్క తీయకుండా డైరెక్ట్గా తింటే మనకి చేదు అనేది వస్తుంది. ఇంకోటి ఏంటంటే బీరకాయని మనం ఎలా చెక్ చేసుకుంటామో కూర చేసేటప్పుడు అదే విధంగా దీన్ని కూడా చిన్న పీసు కట్ చేసుకొని చేదుగా ఉందా కొంచెం తీయగా ఉందా మనం తినేలా ఉందా అనేది చెక్ చేసుకోండి కంపల్సరీగా. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. మనం మిక్స్ కుక్కర్లో వేసేస్తామండి. కుక్కర్లో వేయడం అందువలన అంటే మనం దీంతోపాటు వేరే ఇంగ్రీడియంట్స్ కూడా బాగా ఉడుకుతాయండి. అదిగో 3 పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నానండి. ఆ 3 పచ్చిమిరపకాయలని అడ్డంగా చీల్చి అందులో వేయాలి. అలాగే ఒక మీడియం సైజు టమాటా కూడా తీసుకొని దాన్ని ఒక 6 or 7 pieces అంటే ఒక 8 పీసెస్ ముక్కలు పెద్దగానే, మరీ మీడియం కాదు అలాగని మరీ చిన్నవి కాదు, ఒక మధ్య స్థాయిలో కట్ చేసి పెట్టాలండి. అలాగే కొత్తిమీర అండి, కొత్తిమీరని కూడా మనం ఇందులో వేసేస్తున్నాం. మనం ఇంకా ఆ 3 వేసాము. ఏంటి మన కీరదోస వేసాము, పచ్చిమిరపకాయలు వేసాము, అలాగే కొత్తిమీర వేసాము, టొమాటో వేసామండి. ఇప్పుడు దీంట్లో మనకి కావాల్సినంత మనం ఎంత సైజ్ అయితే అంటే కొద్దిగా వేసుకున్నా పర్లేదు, మరి ఎక్కువగా తినేవాళ్ళు పెసరపప్పుని ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. లేదు పెసరపప్పు తక్కువగానే తింటాము అనేవాళ్ళు కొద్దిగా తక్కువ వేసుకోండి. నేను ఒక చిన్న కప్పుతో తీసుకున్నానండి, ఒక 100 గ్రాములు ఎంతో ఉంటుంది. అలాగా ఒక 100 గ్రాములు పెసరపప్పుని తీసుకోవచ్చు. లేదంటే దీన్ని మామూలుగా వేరే పక్కనే పొయ్యి మీద వేరే భాగంలో పెట్టి దాన్ని బాగా వేపి కూడా వేసుకుంటే పెసరపప్పు టేస్ట్ ఉంటుంది. కానీ నేను ఈరోజు డైరెక్ట్గా వేసేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, ఇవన్నీ వేసాం కదండి కూరగాయలు, పెసరపప్పు, టమాటో, అలాగే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసాం కదండి. వీటితో పాటు మనం ఇంకొక పసుపు కూడా వేయాలండి. పసుపు కూడా వేయడం వలన ఏంటంటే దాంట్లో ఉన్న మనకి ఇంకా ఏదైనా బ్యాక్టీరియాస్ ఏమన్నా ఉంటే కూడా పోతాయి. అందువల్ల మనం పసుపుని ఖచ్చితంగా ప్రతి కూరలో వాడాలి. అలాగే ఈ 4 ఇంగ్రీడియంట్స్తో పాటు దీనికి మరొక అద్భుతమైన టేస్ట్ ఇచ్చేది, ఇంకా కూలింగ్గా కావాలనుకుంటే అదొక ఉల్లిపాయని కూడా కట్ చేసి వేసుకోవచ్చు. అదిగో సాల్ట్ కూడా వేసామండి. చూడండి, మనం చిన్న సైజు ఉల్లిపాయని కట్ తీసుకుంటున్నాం, మరి పెద్దదిగా కాదు, చిన్న సైజు, మీడియం కంటే ఇంకా చిన్నది తీసుకొని ఒక 6 or 7 pieces అయ్యేలాగా కట్ చేసేసి ఈ ఉల్లిపాయని కూడా మనం అందులో వేసేయాలి. వేసేస్తే ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. ఉల్లిపాయ వేయడం వల్ల చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ కూడా చలవే చేస్తుంది కాబట్టి ఇంకా చలవలో ఇది ఇంకా చలవగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ని ఒక దగ్గర వేసేసి కుక్కర్లో కుక్కర్ మూత పెట్టి మన స్టవ్ దగ్గర పెట్టుకొని కుక్కర్ మూత పెట్టి జస్ట్ ఒక 3 లేదా 3 కూడా అవసరం లేదండి, పెసరపప్పు కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. జస్ట్ ఒక 2 విజిల్స్ మనం స్టవ్ మీద పెట్టి 2 or 3, ఒకవేళ బాగా మెత్తగా తినాలనుకోవాలన్న వాళ్ళు ఒక 3 విజిల్స్ వేయించుకొని చెక్ చేసుకోండి. అస్సలు మెరకిలండి, పప్పు అంతా కూడా బాగా దగ్గరగా అయిపోయి చూడండి, పెసరపప్పు అందులోని కీరా అంటే ఇంకా మెత్తగా ఉంటుంది. కీరా మనం యాక్చువల్గా డైరెక్ట్గానే తినేస్తూ ఉంటాము, అలాంటిది ఈ పప్పులో ఇంకా మెత్తగా అయిపోతుందండి. జస్ట్ అలా పప్పు మన పప్పుది అంటే గరిటె అలా పడేస్తే చాలండి, అడుక్కి వెళ్ళిపోతుంది, అంత మెత్తగా అయిపోతుందండి, ఒక పేస్ట్ లాగా అయిపోతుంది. చూడండి ఎంత కమ్మగా ఉంటుందంటే ఈ పప్పు. ఇలా కూడా కొంతమంది తినేయచ్చు, మన తాలింపు లేకుండా తినేయాలి, అర్జెంటుగా మనకు కావాలి, టేస్ట్ చూడాలనుకుంటే ఉప్పు వేసుకున్నాము ఆల్రెడీ, పచ్చిమిరపకాయలు కారం కూడా యాడ్ అయిపోయింది. ఇవన్నీ వేసేసి కూడా మనం వేయచ్చు. కానీ దీంట్లో మనం కొద్దిగా పులుపుని చూపించాలి. ఆ పులుపుని మనం ఎలాగ చేయాలనేది మీరు ఆలోచించండి. నేనైతే నిమ్మకాయ వేస్తాం కొన్నిసార్లు చింతపండు వేస్తాం. కానీ ఈరోజు నిమ్మకాయ లేకపోవడం వల్ల కొద్దిగా చింతపండుని తీసుకొని ఆ చింతపండుని పిండి వేస్తున్నాం. ఒకవేళ నిమ్మకాయ ఉంటే ముందుగా ప్రిఫరెన్స్ నిమ్మకాయకే ఇస్తాం. ఒకవేళ నిమ్మకాయ లేదు కాబట్టి ఈరోజు కొద్దిగా చింతపండు వేయాల్సి వచ్చింది. మీరు వీలైతే నిమ్మకాయ అయినా లేకపోతే చింతపండు అయినా అది your choice, మీరు ఏ దానికి కూడా వెనకాడవసరం లేదు. ఒకవేళ రెండు లేకపోయినా సరే మీరు ఇలాగే కూరను చేసుకొని తినచ్చు. ఈ పప్పుని చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చెక్ చేసుకోండి, ఉప్పు కారం అవన్నీ కూడా నేను చెక్ చేసుకుంటున్నాను, నాకు అన్నీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయినాయి అనిపిస్తుంది. ఒకవేళ ఉప్పు కొంచెం ఎక్కువగా తినేవాళ్ళు ఉంటే వేసుకోండి, లేదు సాధ్యమైనంత వరకు ఉప్పు తక్కువగానే తినండి. ఎందుకంటే ఉప్పు ఎక్కువగా తినడం వల్ల మనకు నష్టాలు ఉన్నాయి, కానీ ఉప్పు తక్కువ తినడం వల్ల నష్టాలు ఏముండవు. ఉప్పు మరీ తక్కువగా ఉంటే మనం అసలే తినలేము, అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇవంతా చేసేసి మూత పెట్టి ఒక దగ్గర పక్కన పెట్టుకోండి. చింతపండు పులుసు వేసాం కదండి, ఒక్క 1 minute or 2 minutes stove మీద ఉంచండి. ఉంచితే అది జస్ట్ ఆ పులుపు అంతా కూడా ఆ పప్పుకి పట్టుకుంటుంది. మళ్ళీ వెంటనే కట్టేయండి, స్టవ్ కట్టేసి ఒకసారి కలిపేసుకోండి. అంటే మరీ చిక్కగా ఉంటే బాగోదని కొంచెం వాటర్తో పాటు చింతపండు పులుసు వేసాం కాబట్టి ఇది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ మనం పోపుకి రెడీ అయిపోదామండి.
ఈ పోపు కూడా ఏం అవసరం లేదండి, సింపుల్ అండి. అసలు 10 నిమిషాల కంటే ముందే మనం ఈ పప్పుని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, పోపుది మనం ప్యాన్ పెట్టాం, చిన్న ప్యాను పోపు గిన్నెది. దాంట్లో మనకి పోపుకు కావాల్సిన కొద్దిగా ఆయిల్ అండి, మరీ ఎక్కువ వేయవసరం లేదు. మీకు తెలుసు కదా పోపు ఎంత పెట్టుకోవాలనేది, నేను ఎక్కువ తక్కువ అని లెక్కల్లో చెప్పనవసరం లేదు. మ్యాక్సిమం కావాల్సినంత వేసుకోండి. ఇప్పుడు జీరా వేసాము అంటే జీలకర్ర అండి. ఈ జీలకర్ర ప్రతి దగ్గర మనం ఎందుకు ఉపయోగిస్తున్నాం అంటే, మనం ఇప్పుడున్న పొజిషన్లో కానీ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి కానీ మనిషికి అరుగుదల, ఇంకోటి ఏంటంటే మనిషి కష్టపడే వ్యక్తిత్వం తగ్గిపోయి వర్క్ లేకుండా ఉంటున్నారు. అందుకోసం జీరా ప్రతి దాంట్లో వాడండి, అది దాని అంతటికి కొంచెం మనకు అరుగుదలకి అది సహాయపడుతుంది. అలాగే 2-3 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేసేసాము. ఇవన్నీ బాగా ఫ్రై అవనివ్వండి. ఫ్రై అయితే ఈ వాసన చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో ఫ్రై అయ్యేటప్పుడు. మన ఫేవరెట్ ఈరోజు మిస్ అయిందండి, అదేంటో మీకు తెలుసు, నేను ప్రత్యేకించి చెప్పవసరం లేదు, అది మీరే చెప్పాలి, కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఫేవరెట్ ఏమంటానో అది మిక్స్ అయ్యింది ఇప్పుడు, అదొకటే మనకి ఇక్కడ ప్రజెంట్ మిస్ అయింది. చాలామంది దీంట్లో ఇంగువ కూడా వేసుకుంటారు. ఇంగు వేసుకున్నా అది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంగువ కూడా వేసుకోవచ్చు. పోపు పెట్టేసాం చూడండి, పోపు అందులో వేసేసాం. ఇంకా పప్పు మనం సర్వ్ చేసుకొని తినేయడమేనండి, ఇంకేం అవసరం లేదండి. ఇంకా అస్సలు ఊహించని రేంజ్లో ఉంటుందండి. నేను కూడా ఫస్ట్ టైం తింటున్నానండి ఇది. ఇంతకుముందు ఎప్పుడు వినలేదు, చూడలేదు. కానీ ఇప్పుడు నేను వేరే దగ్గర విన్నాను, చూశాను. నేను ప్రాక్టికల్గా చేస్తే ఎలా ఉంటుందో అని ట్రై చేశాను. నాకైతే చాలా బాగా కుదిరింది. అసలు నేను అనుకోలేదు ఇలా వస్తుందని. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ వంటకం. మన నిజంగా బ్రాహ్మిన్స్ అలాంటి వాళ్ళైతే చాలా బాగా తింటారు. నాకు తెలిసి వాళ్ళందరికీ కూడా ఇది తెలిసే ఉంటుంది. నాకు కొత్త అనిపించిందేమో, కానీ చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వంటని మీరు ఎలాగా వచ్చిందో మరి ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో కానీ తెలియజేయండి. Thank you very much. Thank you.